Cricket god Sachin Tendulkar B C C I next అధ్యక్షుడు కాబోతున్నాడంటూ రెండు మూడు రోజుల నుంచి విపరీతంగా వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుత ప్రెసిడెంట్ రోజర్ బిన్నీ పదవీ కాలం త్వరలో కంప్లీట్ కాబోతుండటంతో కొత్త అధ్యక్షుడి కోసం బీసీసీఐ ఎన్నిక నిర్వహించబోతుందని,
Taste Daily. Taste the Daily.
ఆ ఎన్నికలోనే సచిన్ టెండూల్కర్ని ప్రెసిడెంట్ చేయబోతున్నారని ఆ వార్తలు ఊదరగొట్టాయి. అంతేకాదు, బోర్డు సభ్యులు కూడా సచిన్ టెండూల్కర్ ప్రెసిడెంట్ కావడాన్ని సపోర్ట్ చేస్తున్నారంటూ ఆ వార్తలో రాసుకొచ్చారు. కానీ ఈ వార్తలన్నీ ఫేక్ వార్తలంటూ కొట్టిపారేసింది సచిన్ టెండూల్కర్ టీం. ఈ వార్తల్లో ఎలాంటి నిజం లేదని, బీసీసీఐలో ఏ పదవి చేపట్టేందుకు సచిన్ ఇంట్రెస్ట్ చూపించడం లేదని సచిన్ టెండూల్కర్కు చెందిన S R T sports management private limited గురువారం ఒక ప్రకటన విడుదల చేసింది. ఇదిలా ఉంటే sourav gunguly తర్వాత రెండు వేల ఇరవై రెండులో బీసీసీఐ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన రోజర్ బిన్నీ మూడేళ్ల పదవీ కాలం త్వరలో ముగియనుండడంతో ప్రస్తుతం B C C I vice president Rajiv Shukla అధ్యక్షతన సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన బీసీసీఐ కొత్త కార్యవర్గాన్ని ఎన్నుకోనుంది.
Taste Daily. Taste the Daily.
BCCI ప్రెసిడెంట్తో పాటు vice president, secretary, joint secretary పదవులకు కొత్తగా ఎన్నిక జరగనుంది. ఏది ఏమైనా సచిన్ బీసీసీఐ ప్రెసిడెంట్ అవుతున్నారంటే మాత్రం చాలామంది ఆయన ఫ్యాన్స్ తెగ ఖుషి అయిపోయారు. మరి మీరు కూడా అందులో ఉన్నారా?